ఈరోజు ఖమ్మం జిల్లా కేంద్రంలో, అంటే ఖమ్మం జిల్లాగా తెలంగాణ రాష్ట్రమైన మీ భారతదేశంలో ఉండబడినటువంటి బంజారా బిడ్డలందరూ ఇవాళ ఆవేదన గురయ్యేటటువంటి సందర్భం. ఇవాళ తెల్లం వెంకట్రావు అనేటటువంటి ఆదివాసీ మిత్రుడు భద్రాచలం ఎమ్మెల్యే ఇవాళ హైకోర్టులో కేసు వేయటం, హైకోర్టు కొట్టేస్తే సుప్రీంకోర్టు పోవటం, సుప్రీంకోర్టు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు నివేదిక పంపాలనేటటువంటిది చెప్పింది. రేపు తొమ్మిదో తారీఖు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నివేదిక ఇవ్వాల్సి ఉన్నాయి. లంబాడాలు వర్సెస్ కోయా అనేటటువంటిది రెండు తెగల మధ్యన విద్వేషాలను రెచ్చగొట్టి గతంలో మారణ హోమం సృష్టించిన ఈ పాలక వర్గాలు, ప్రభుత్వాలు. మనుషులు చనిపోయినారు, పంటలు నష్టపోయినారు, ఇలా అనేక రకాల ఆస్తి నష్టం, ప్రాణ నష్టం జరిగింది. మళ్ళా అదే పద్ధతిలో ఇలా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చొరవ తీసుకోకపోతే ఈ రాష్ట్రం అగ్నిగుండంలో మారే అవకాశం ఉన్నది. రెండు తెగల మధ్యన సృష్టిస్తున్నటువంటి వైరం ప్రాణాలు బలిగొనేటటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి రేపు తొమ్మిదవ తారీఖు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు ఖచ్చితంగా లంబాడీలకు అనుకూలంగా లంబాడీలు, కోయ అందరూ ఆదివాసీ బిడ్డలంతా ముప్పై మూడు తెగలు ఒకటేననేటటువంటి నివేదికని పంపాలని చెప్పని ఇవాళ జిల్లా కేంద్రంలో లంబాడీ జేఏసీ ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ కార్యక్రమానికి సహకరించినటువంటి అన్ని వర్గాల ప్రయాణికానికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. జై సేవాలాల్, జై బంజారా, జై జై గోర్.